ప్రధాని నరేంద్ర మోదీ అమరావతి పునః ప్రారంభ కార్యక్రమం సందర్భంగా హోంమంత్రి వంగలపూడి అనిత సమీక్ష సమావేశం.
విజయవాడ రూరల్ మండలం నిడమానూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూటమి నాయకులతో సమీక్ష సమావేశం. భారీ భద్రత ఏర్పాట్ల దృష్ట్యా ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అధ్యక్షతన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హోంమంత్రి మీడియాతో మాట్లాడుతూ, రేపు అమరావతి పునఃప్రారంభ కార్యక్రమంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ అమరావతి రానున్నారు. కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొని ప్రధానమంత్రి పర్యటనను విజయవంతం చేయాలి. ఆంధ్ర రాష్ట్రంలో గన్నవరానికి ఒక ప్రత్యేక చరిత్ర ఉంది. గత ప్రభుత్వంలో నాయకులు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా మళ్లీ తెలుగుదేశం పార్టీకే అధికారాన్ని పట్టం కట్టారు. గత ప్రభుత్వంలో 2019 నుండి 2024 వరకు అమరావతి అధోగతి పాలయ్యింది. గతంలో ప్రధాని నరేంద్ర మోదీ, సీఎం నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ప్రారంభమై వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి ఆగిపోయిన పరిస్థితి. ఇప్పుడు మళ్లీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సీఎంగా నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా మన రాష్ట్ర రాజధానిగా అమరావతి పునర్నిర్మాణం జరగడం ఇది చాలా శుభసూచకం.
14 నుంచి 19 వరకు కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఆ రోజు 33,000 ఎకరాల భూమిని కూడా ఆ రోజు అమరావతికి కేటాయించడం, అదేవిధంగా ఎంతో మంది రైతుల తాలూకా త్యాగ ఫలితం అమరావతి, ఎంతో మంది మహిళా రైతులు కూడా ఆ రోజు బయటకు వచ్చి త్యాగాల ఫలితమే ఈ రోజు అమరావతి పునర్నిర్మాణం కూడా మనందరికీ కూడా తెలుసు. కాకపోతే ఒక విధ్వంస పరిపాలన అనేది 2019 నుంచి 24 వరకు కూడా కొనసాగించడం మీ అందరికీ కూడా తెలుసు. ఆ 2019 నుంచి 24 వరకు కూడా అమరావతి అన్న దాన్ని భూస్థాపితం చేయాలి అని అమరావతిని అమరావతి అని మాట్లాడిన సందర్భాలు కానీ, అమరావతిని శ్మశానంతో పోల్చిన సందర్భాలు కానీ లాస్ట్ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా చేయడం జరిగింది. కానీ ఎక్కడా కూడా చిన్న తొలగకుండా బెనకకుండా, ఎక్కడ కూడా నీరు గారకుండా పోరాటం చేద్దాం ఉద్దేశంతో అమరావతి రైతులతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా బయటకు వచ్చి అమరావతి రాజధానిగా కొనసాగాలని ఆ రోజు మహిళా రైతుల దగ్గర నుంచి చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చి ఆ రోజు పోరాటాలు చేశారు. సుమారుగా 5 సంవత్సరాలు కూడా పోరాటం చేశారు. తిరుపతికి పాదయాత్ర చేశారు. మళ్ళా అరసవల్లికి పాదయాత్ర చేసే సందర్భంలో రామచంద్రపురం వరకు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కొన్ని వందలాదిగా కేసులు కూడా వాళ్ళ మీద ఈ రోజు వరకు కూడా ఉన్నాయి. అటువంటి సందర్భం నుంచి ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మన ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా అమరావతిని పునర్నిర్మాణం చేసుకోవాలనే నేపథ్యంలో మన నరేంద్ర మోడీ గారితో సంప్రదింపులు జరిపి, కేంద్రంతో సంప్రదింపులు జరిపి, కేంద్రం నుంచి కూడా నిధులు చేపట్టుకోవడం జరిగింది. ఈ రోజు దాని నేపథ్యంలో రేపు నరేంద్ర మోడీ గారు రావడం అనేది చాలా శుభ పరిణామం. ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా వెయ్యి కళ్ళతో వేచి చూస్తున్న ఒక సందర్భం, పండుగ లాంటి వాతావరణం. ఆ పండుగకి ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వాలి. చరిత్రలో నిలిచిపోయే అమరావతిలోని మేము కూడా భాగస్వాములు అవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలతో పాటు తెలుగు వాళ్ళందరూ కూడా ఈ రోజు ముందుకు రావడం మనందరం కూడా చూస్తున్నాం. ఈ రోజు రేపు జరగబోయే కార్యక్రమం ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకునే బాధ్యత ఈ రోజు గవర్నమెంట్ తీసుకుంటుంది. దానిలో భాగంగానే ఈ రోజు గన్నవరం నియోజకవర్గానికి ఇక్కడికి రావడం జరిగిందండి. ఆల్రెడీ ఎమ్మెల్యే గారు అన్ని సౌకర్యాలు కూడా చూశారు, అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇంకా ఏదైనా చిన్న చితకా ఉంటే ఈ రోజు అధికారులతో కూడా మాట్లాడి కార్యకర్తలందరితో కూడా మాట్లాడడానికి ఇక్కడికి రావడం జరిగింది. Thank you.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమరావతికి వస్తున్న విషయం 2014-19 మధ్య చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, మోడీ గారు ప్రధానమంత్రిగా అమరావతి నిర్మాణానికి శంకుస్థాపన చేసిన తర్వాత మళ్ళీ పునర్నిర్మాణ పనులు చేయాల్సిన అగత్యం ఎందుకు పట్టిందంటే, గత పాలకులు ఆ రోజున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిన్న మీటింగ్ వేసి కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించిన ప్రజాప్రతినిధుల మీటింగ్ వేస్తే ఆ వచ్చిన 33 మందిలో నలుగురు ఈ రాజధాని మార్పును వ్యతిరేకించారు. మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారు, శంకరరావు విజయవాడలో ఉన్న శాసనసభ్యులు, నేను నలుగురు ఆ రోజు వ్యతిరేకించాను. కానీ మూర్ఖ వైఖరితో ఎక్కడ రాజధాని మార్చుతున్నారని సౌత్ ఆఫ్రికాలో 3 రాజధానులు ఉన్నాయి, 3 చేస్తాం, 5 చేస్తాం, 10 చేస్తాం, 20 చేస్తాం అని. అత్యంత అనుభవం లేనితో చాలా మంది ముఖ్యమంత్రులు అయ్యారు. మంత్రివర్గంలో మంత్రిగా కూడా పనిచేస్తున్నారు కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఎన్టీ రామారావు గారు, చాలా మంది అయ్యారు. కానీ ఇంత అనాలోచిత నిర్ణయాలు, ఏమాత్రం రాజకీయ పరిపక్వత లేకుండా తనకు నచ్చిందే వేదలాగా అత్యంత దుర్మార్గ పరిపాలన సాగించిన జగన్మోహన్ రెడ్డి గారు. 1955 తర్వాత అత్యంత తక్కువ అభివృద్ధి చేసిన ప్రభుత్వం. అలాగే why not 175 వాళ్ళే మన సిద్ధమైన కోసం చేశారు. రాజధానులు ఉన్న అమరావతి రాజధాని తీసేస్తామని చెప్పి ఇంచు కూడా కదలలేకపోయింది. 5 సంవత్సరాల పూర్తి పదవీ కాలాన్ని అమరావతిని మార్చడానికే కేటాయించి ఒక్కడుగు కూడా ముందుకేయలేదు. కానీ ఈ రేపొద్దున ఆరంభించే పునర్నిర్మాణ పనుల్లో 49,000 కోట్ల రూపాయలతో అమరావతి 2 సంవత్సరాలు పంపితే అభివృద్ధి చెందిన నగరంగా, టాప్ క్లాస్ సిటీగా, ప్రపంచంలో ఇన్కమ్ జనరేట్ చేసే సిటీల్లో ఒకటిగా రూపొందుతుంది. ఈ ఫ్యూచర్ లో ఎవరన్నా 5 ఏళ్ళకి ఒకసారి ఇన్కమ్ జనరేట్ కాబట్టి 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళ తర్వాత ఎవరైనా మూర్ఖంగా రాజధాని బాగుండాలన్న ఆలోచన కల్లో కూడా ఎవరికి రాని రీతిలో ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి సారథ్యంలో 49,000 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకి ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేస్తారు.
అమరావతి అగ్రహం అవుతుంది, అమరావతికి దైవబలం ఉంది, అమరావతి ప్రాశస్త్యం అంత గొప్పది. ఎప్పుడూ ఆంధ్రవంశీయులు, శాతవాహనులు, ఇక్ష్వాకులు పరిపాలించే రాజధాని. ధరణికోట నగరాన్ని క్యాపిటల్ గా ఉంటుంది. రాజా వాసిరెడ్డి వెంకటరామనాయుడు 100 సంవత్సరాల క్రితం 1813 వరకు పరిపాలించారు. అసలు ఆ రోజు కాకాని వెంకటరత్నం గారు 70 రూపాయలు జగన్మోహన్ ఈ రోజున వెంకయ్యనాయుడు గారు జయాకర్ మూవ్మెంట్ లో ఆంధ్ర విడిపోయి ఉంటే వాడు ఆంధ్ర సైనికోటలో ఉండే పరిస్థితి. దురదృష్టం ఏంటంటే ఉమ్మడి కృష్ణా జిల్లా ఈ దేశంలోనే రాజమండ్రి నుంచి పల్నాడు వరకు హైయెస్ట్ ట్యాక్స్ పేయర్ ఉంటుంది. రెండే మున్సిపాలిటీలు ఉన్న భారతదేశంలో రెండు మున్సిపాలిటీలు ఉంటే పోర్చుగీస్ వాళ్ళు వచ్చినా, ఫ్రెంచ్ వాళ్ళు వచ్చినా, డచ్ వాళ్ళు వచ్చినా, బ్రిటిష్ వాళ్ళు వచ్చినా, ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చినా మచిలీపట్నం నుంచి వచ్చింది. భీమునిపట్నం నుంచి రెండు మున్సిపాలిటీలు ఇండియాలో ఆంధ్ర రాష్ట్రం ఉంది. అలాంటిది ఈ రాష్ట్రంలో మచిలీపట్నం రాజధానిని కృష్ణా జిల్లా రాజధాని ఉంది. హైయెస్ట్ ట్యాక్స్ పేయర్ ఉన్న జిల్లా వలసలు వెళ్ళిపోవడం వల్ల దుంకర పారిశ్రామిక వెలగపూడి రామకృష్ణ గారు, ముత్యాల గారు, కల్పన గారు, వీళ్ళందరూ పరిశ్రమలు కోయంబత్తూరు అందరికీ కృష్ణా జిల్లా చాలా గణనీయంగా ఆదాయం తగ్గిపోయిన పరిస్థితి. దానికి మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో ముఖ్యమంత్రి గారు 16.5 లక్షలే మళ్ళీ కేటాయించి దాదాపు 300 కంపెనీలు 2 సంవత్సరాలు డెవలప్ అవుతుంది. 15,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పించబోతుంది 120 చెప్పారు. 30,000 ఉద్యోగాలు కల్పిస్తాను ముఖ్యమంత్రి గారు శాసనసభలో చెప్పారు. అలాగే గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి గతంలో ఈ ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ కి నలుగుబాటు గురి చేస్తే గన్నవరం ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరూ ఆసక్తి సీట్, అలాంటి సీట్లో చంద్రబాబు నాయుడు గారిని భీషణ ప్రతిజ్ఞ నెరవేర్చి ఆంధ్ర రాష్ట్రం ఈయన తప్పు చేయకుండా జైలుకు పంపిస్తే ఆ రోజున రాజమండ్రి నుంచి ఆయన విజయవాడ రావడం రావడానికి 160 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే 40 కిలోమీటర్లు కూడా నా నియోజకవర్గంలో 7 గంటల ప్రయాణం పడితే మిగతా అంతా కలిపి 5 గంటలు పడుతుంది. ఆ రోజు మేము చూపించిన ఆదరణ ఎప్పటికీ నేను చంద్రబాబు మర్చిపోను. విజయవాడ రూరల్ మండలం అయితే స్క్రీన్లు ఏర్పాటు చేసి 105 మంది కానీ తర్వాత ఇంటర్మ్ బెయిల్ అయిపోయినా మామూలు బెయిల్ వచ్చిన చంద్రబాబు మీరు ఎయిర్పోర్ట్ వస్తే బైక్ ర్యాలీ ఆ రోజు 9 కిలోమీటర్ల దూరం రావడానికి మళ్ళీ 5.5 గంటలు ఈ రూరల్ మండలంలోని మహిళలు కానీ ప్రజలు కానీ రోడ్డు మీదకి వచ్చి ఆయనకి సంఘీభావం కలిగించారు. 164 సీట్లతో ఆయన పట్టాభిషేకం, అమరావతి పట్టాభిషేకం రెడీగా ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి.